హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పావు కిలో బెండకాయలు తీసుకుంటున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియను, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసేసుకోండి. వీటిని ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద టమాటాలను తీసుకొని ఇలా గ్రేవీగా చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని అవి ఇందులో పోసేసుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీ కోసం అండి. అండ్ పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అలా కలుపుకునేసి ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ బెండకాయ ముక్కలు ఉడికించుకున్న తర్వాత గ్రేవీ కూడా చిక్కబడిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నారంటే బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టు.